హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఇంకో రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంట్లో కొన్ని కొన్ని వెజిటేబుల్స్ మిగిలిపోతే మీరేం చేస్తారు? నేనైతే vegetable pulao or vegetable biryani అయితే చేస్తాను. ఈరోజు రెసిపీ వచ్చేసి vegetable biryani. ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను. దానికోసం అయితే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఆలు, ఆనియన్స్, క్యారెట్, వంకాయ. బట్ ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాక ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ అయితే కుదిరినంత చిన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ అంతా వేసాక చక్కగా కలిపేసుకున్నాను. నీట్గా కలిపేసుకున్నాక ఒక చిన్న మిరపకాయ అయితే వేసుకుంటున్నాను కట్ చేసి. తర్వాత కరివేపాకు, కొంచెం పుదీనా అయితే వేసి మొత్తం కలిపేసుకున్నాను చక్కగా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. తర్వాత మొత్తం చక్కగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. ఇంకో స్టవ్ మీద అయితే రైస్ కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. బిర్యానీ రైస్ కోసం అయితే ఇక్కడ బిర్యానీ స్పైసెస్ రెండు రెండు నిమ్మ చెక్కలు అయితే వేసుకొని, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని హీట్ అయితే చేసుకున్నాను. ఆలోపు ఇక్కడ ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. తర్వాత కూరగాయలన్నీ వేసుకొని చక్కగా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం కలిపేసుకుంటూ ఉన్నాను. ఇంకో స్టవ్ మీద అయితే రైస్ కోసం అయితే వాటర్ పెట్టుకు పెట్టుకున్నాను కదా, అదైతే హీట్ అవుతూ ఉంది. ఈలోపు ఇక్కడ సాల్ట్ అయితే వేసుకొని కలిపేసుకుంటూ ఉన్నాను. మొత్తం చక్కగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. రైస్ కోసం పెట్టిన వాటర్ అయితే హీట్ అయ్యింది. అందులోకైతే రైస్ని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. రైస్ యాడ్ చేశాక మూత అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడైతే కొంచెం కారం, రుచికి సరిపడినంత కారం అయితే వేసుకుంటూ ఉన్నాను. తర్వాత గరం మసాలా, బిర్యానీ మసాలా, పసుపు అవన్నీ వేసి ఇక్కడ చక్కగా కలిపేసుకుంటూ ఉన్నాను. చక్కగా మొత్తం ముక్కలకన్నీ పట్టేట్టుగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. ఈ ముక్కలన్నీ మగ్గాక ఒక చిన్న టమాటా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈలోపు అదైతే యాడ్ చేశాను. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో లో ఫ్లేమ్లో కుక్ చేశాక ముక్కలు అయితే మొత్తం మగ్గిపోయాయి మంచిగా. ఇక్కడ కర్రీ అయితే అయిపోయింది, పక్కకైతే తీసి పెట్టుకున్నాను. ఇక్కడ కర్రీ రైస్ లేయర్స్ లేయర్స్గా వేసుకుంటూ ఉన్నాను చక్కగా. ఒక టెన్ మినిట్స్ అయితే దమ్ పెట్టుకోవాలి అనుకుంటున్నాను, పెట్టేసుకున్నాను. చూసారా, చక్కగా లేయర్స్ లేయర్స్గా అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ విధంగా పెట్టుకొని దమ్ అయితే పెట్టుకోవాలి. ఇంకొకటి ఇక్కడ గీ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతేనే వాడండి, లేకపోతే అవసరం లేదు. చూసారా, చక్కగా దమ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాను. అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇక్కడ సర్వ్ అయితే చేసుకుంటున్నాను. అంతే. Thank you so much. మళ్ళీ ముందుగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.